డైనోసార్ని ఇలా తేలిగ్గా మనం అల్లుకోవచ్చు. కొంచెం మనం శ్రద్ధ పెడితే మాత్రం బీడ్ వర్క్ ఐటమ్స్ ఎన్ని మోడల్స్ అయినా అల్లుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు మనం పూసలతో కూడా డైనోసార్ అల్లుతున్నాము. హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో డైనోసార్ అల్లే విధానంలో భాగంగా part two share చేస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కిందటి వీడియోలో పార్ట్ వన్లో ఇక్కడ వరకు షేర్ చేస్తానండి. ఇదిగోండి టోటల్ లుక్. ఇది హెడ్ పార్టు, ఇది నెక్, మేడ. కొంచెం డైనోసార్కి పొడవుగానే ఉంటుంది కాబట్టి ఇలా చూసారు ఎంత చక్కగా ఉందనో షేప్ అయితే తీసుకొచ్చేసాం బీడ్స్తో కూడా. ఓకేనా? కిందటి వీడియోలో ఇక్కడ వరకు అల్లేసామండి. ఇదిగోండి one two three one two three ఇక్కడ వరకు అల్లేసాం. ఇంకా ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళిపోదాము. ఒకసారి చెక్ చేసుకోండి, మీరు కరెక్ట్గా వేసారో లేదో చెక్ చేసుకోండి. వైట్ బీడ్స్ ఫోర్ రావాలి, అడుగు భాగం ఇది డైనోసార్కి అడుగు భాగం. One two three four white beads రావాలి. పైన ఇక్కడ మనం ఒక డిజైనర్ వేస్తున్నాం కదా, అవను త్రీ బీడ్స్ వచ్చాయి. ఇవి గుర్తుపెట్టేసుకోండి. ఒక క్వశ్చన్ చూసేద్దామండి. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, బీడ్ వర్క్లో నేను ముందుకు వెళ్ళలేకపోతున్నానండి, కలర్గా మీరు బీడ్స్ చేంజ్ చేసేటప్పుడు నేను చేయలేకపోతున్నాను అని అడిగారు. ఆన్సర్ చేస్తానండి. ఒకటేనండి, నేను తీసుకున్న కలర్స్ ఫస్ట్ మీరు ఏదైనా సరే ఒకటి అల్లుకోవాలి అంటే నేను తీసుకున్న కలర్స్కి దగ్గరలో ఉన్న కలర్స్ తీసుకోండి. అప్పుడు నేను బీడ్స్ కలర్ చేంజ్ చేస్తున్నప్పుడు మీరు కూడా సేమ్ అలాగే, ఇప్పుడు నేను వన్ పింక్ యాడ్ చేయండి అంట, అప్పుడు మీరు పింక్కి దగ్గరలో లైట్ పింకో డార్క్ పింకో ఉంటాయి కదా, అలా తీసుకోండి. ఇప్పుడు స్కై బ్లూ ఉందనుకోండి, కొంచెం అటో ఇటో కలర్ తీసేసుకోండి, డార్కో లైటో ఇలా తీసేసుకున్నారనుకోండి, నేను కలర్ చేంజ్ చేసేటప్పుడు మీకు ఇబ్బంది లేకుండా నేను మాట్లాడుతూ నేను నా చేత్తో నేను చూపిస్తూ ఉంటా కాబట్టి మీరు ఒకసారి వీడియోని చూడండి ఫస్ట్, తర్వాత అల్లిక స్టార్ట్ చేయండి. డైరెక్ట్గా బీడ్స్ పెట్టేసుకుని అల్లిక స్టార్ట్ చేస్తూ చూసారనుకోండి, కొత్త వాళ్ళు కొత్త కొత్తగానే ఉంటుంది, ఇంకా మీరు అల్లలేరు. అందుకని ఒకటికి రెండు సార్లు మీరు వీడియో చూడండి. చూసిన తర్వాత కొంచెం అల్లండి, మరలా వీడియోని అక్కడికి ఆపండి. ఆపిన తర్వాత అల్లేశారు కదా, మరలా కొంచెం ముందుకు జరుపుకోండి, అది కూడా అల్లేయండి. అలా కొంచెం ముందుకు జరుపుకుంటూ వెనక్కి జరుపుకుంటూ మీకు అర్థమయ్యే విధంగా మీరు అల్లండి, మీకు ఈజీగా అర్థమైపోద్ది. ముందు కేవలం ఏం లేదండి, ఫస్ట్ నేను తీసుకున్న బీడ్స్ తీసేసుకుంటే కలర్స్ మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఓకేనా? దగ్గర దగ్గర బీడ్స్ తీసుకోండి, మరీ అంత కాకపోయినా. ఇక మరలా సెకండ్ టైం అల్లుతున్నారు అనుకోండి, ఇప్పుడు డైనోసారే ఉందనుకోండి, ఇప్పుడు వీటిల్లో డార్క్ కానీ లైట్ కానీ blue, dark sky, pink, white, వీటిల్లో మీకు దగ్గర కలర్స్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి మీకు ఒక ఐడియా ఉంది కదా అల్లటం, నెక్స్ట్ మీకు నచ్చిన కలర్తో మీరు అల్లేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఒక టిప్ అండి. ఇక అల్లే విధానం చూసేద్దాము.
ఇక్కడ చూడండి, white bead two sky blue beads అంటే త్రీ ఉన్నాయి ఇక్కడ. ఈ త్రీకి మనం ఇప్పుడు వేస్తాం. ముందు అడుగు భాగం మన వైట్ బీడ్స్ వస్తాయి డైనోసార్కి, పైన డార్క్ స్కై బ్లూ. నేను ఎటు వేస్తున్నాను అనేది ఈ బీడ్స్ని బట్టి మీరు కనుక్కోవచ్చు. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు అడుగున వైట్ అన ముందుకుంది, ఈ టూ బీడ్స్ వేద్దాం. ఇప్పుడు నేను రైట్ స్కై బ్లూకి వేస్తున్నాను. ఫస్ట్ ముందుగా ఈ మూడిటికి వేసేద్దాం. ఫస్ట్ ఈ బీడ్ తీసుకుందాము, ఈ స్కై బ్లూ రైట్ ఉంది చూసారా, దానికి వచ్చేయండి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, three sky blue, one pink, ఇలా ఫోర్ బీడ్స్ తీసుకోవాలి. ఫోర్ ప్లస్ ఇక్కడ వన్ ఉంది, ఫోర్ ప్లస్ వన్ ఫైవ్, ఇలా ఇలా తీసుకొచ్చేయండి. ఈ ఒక్క బీడ్కి ఫోర్ బీడ్స్ యాడ్ చేసాం. మనకి ఇక్కడ డిజైన్ అనేది రావాలి ఇలా. ఓకేనా? నెక్స్ట్ వైట్ బీడ్లోకి తీసుకెళ్ళిపోదామండి నీడిల్. ఇక్కడ one sky blue, one white, two beads ఉన్నాయి. One sky blue, two white beads add చేయాలి. వైర్ ఎక్కడుందో కూడా చూడండి, నేను లెఫ్ట్ ఉందా వైరు రైట్ ఉందా అని. రైట్ ఉంది నా వైర్ అనేది చూడండి. మీరు కూడా అలానే చూసుకోండి, ఎందుకంటే బీడ్స్ కలర్స్ చేంజ్ చేస్తూ ఉన్నప్పుడు మీరు వైర్ ఎక్కడుందో కూడా గ్రహించాలి. కొత్త వాళ్ళు, పాత వాళ్ళు అయితే గ్రహిస్తారనుకోండి. ఇలా ఇప్పుడు టూ బీడ్స్కి వేసేసాం. ఇది థర్డ్ బీడ్. స్కై బ్లూ బీడ్లో నుంచి బయటకు వచ్చేసి ఇక్కడ పింక్ బీడ్ ఉంది కదండి, ఈ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాం. ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి, two sky blue beads add చేస్తున్నాం. ఇలా నీడిల్ని పైకి తీసుకొచ్చేస్తున్నాను. కొంచెం స్ట్రాంగ్గా లాగండి అబ్బా, లూజ్ అనేది లేకుండా లాగండి, ఎందుకంటే నెక్క భాగం కదా, ఊగకుండా చక్కగా స్టిఫ్గా ఉండాలి డైనోసార్కి. ఓకే అండి, మరలా ఇదిగోండి ఇలా వస్తుంది. ఇప్పుడు బీడ్స్ మీకు four beads sky blue, two white beads వచ్చాయి. చాలా నిదానంగా చెప్తున్నా మీకు చూడండి. సైడ్ను ఇలా ఇలా ఎదురుకు పెట్టుకుంటే ఇదిగోండి ఇలా ఫోర్ బీడ్స్ స్కై బ్లూ వచ్చాయి, ఇటు ఫోర్ బీడ్స్ స్కై బ్లూ వచ్చాయి, మిడిల్లో పింక్ వచ్చింది, ఇటు వైట్. ఇది అడుగు భాగం, ఇది పై భాగం. ఓకే అండి, ఈ టూ వైట్ బీడ్స్ ఉన్నాయి కదా, ఇక్కడికి తీసుకొచ్చేయండి నీడిల్ని ఇలా.
వైట్ బీడ్ దగ్గరికి ఇలా నీడిల్ తీసుకొచ్చేయండి. ఈ వైట్ బీడ్ దగ్గరికి కూడా ఇదిగో ఇలా. ఇప్పుడు అడుగు భాగం నేను పట్టుకున్నాను పైకి, ఓకేనా. ఇక్కడ ఎన్ని బీడ్స్ ఉన్నాయి? Two white beads, four sky బ్లూనే, total six beads ఉన్నాయి. ఇప్పుడు టూ బీడ్స్ తీసుకుందాం. రైట్ నుంచి లెఫ్ట్కి వెళదాం. One bead white, one bead sky blue. ఈ టూ బీడ్స్ తీసుకుందాము. ఈ టూ బీడ్స్ బేస్ అవుతుంది. One two, one sky blue, two white beads తీసుకోవాలండి. ఇలా త్రీ ప్లస్ టూ ఫైవ్ ఇలా. నెక్స్ట్ పైకి తీసుకొచ్చేయండి. ఈ స్కై బ్లూ బీడ్ ఉంది కదా, దానిలోకి తీసుకొచ్చేయండి ఇలా ఇక్కడికి. చూసారా, వైర్ అనేది ఇక్కడ ఉంది. ఇప్పుడు యాడ్ చేసాం కదండి, one sky blue two white బీడ్స్లో ఈ స్కై బ్లూ బీడ్కి పైకి తీసుకొచ్చేయండి. ఈ ఒక్క బీడ్కి మనం four beads sky blue add చేయాలి. One two three four. నేను నిదానంగా చూపిస్తున్నానండి, మన సబ్స్క్రైబర్స్ కొంచెం నిదానంగా అండి, మేము బీడ్స్ ఎక్కించుకోలేకపోతున్నాం అంటున్నారు. ఇదిగోండి ఇలా ఫోర్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ వన్ బీడ్ మాత్రమే తీసుకోవాలి. ఈ ఒక్క బీడు, ఈ ఒక్క బీడ్కి ఫోర్ బీడ్స్ యాడ్ చేయాలి. విడిగా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఓకేనా. మరలా ఇక్కడికి తీసుకొచ్చేయండి వైర్ని. ఇక్కడ నుండి నీడిల్తో ఒకసారి కిందకి ఇలా తీసుకొచ్చేయండి. ఈ కింద బేస్ చూడండి, ఇందాక సిక్స్ బీడ్స్ ఉంటాయని చెప్పా కదా, టూ బీడ్స్కి వేసాం. ఇప్పుడు థర్డ్ స్కై బ్లూ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేయండి. ఇదిగోండి ఇలా ఒక్క ఈ బీడ్కి ఫోర్ బీడ్స్ యాడ్ చేసాము. మరలా ఈ కింద ఈ ఒక్క బీడ్ ఉంది కదా, థర్డ్ బీడ్ ఇది. ఈ థర్డ్ బీడ్లోకి ఇలా నీడిల్ తీసుకొచ్చేయండి ఇలా పట్టుకుని. చూసారా, ఇంకా ఇక్కడ మనకి వన్ టూ త్రీ ఉంటాయి. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి కదా, వన్ టూ ఉన్నాయి కాబట్టి ఇక్కడ డిజైన్ వచ్చేసింది. అందుకని ఒక పింక్ బీడ్ తీసుకుందాము, ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఫస్ట్ పింక్ తీసుకుని తర్వాత స్కై బ్లూ తీసుకోండి. ఇలా డిజైన్ అనేది మనకి ఒకసారల్లే రావాలి కాబట్టి ఇక్కడ పింక్ తీసుకున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకా త్రీ ఉన్నాయి కాబట్టి ఫోర్త్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇలా ఇక్కడ one pink one sky blue ఉన్నాయి. త్రీ స్కై బ్లూ యాడ్ చేయాలి. బ్లూ అని చెప్తానండి నేను వీడియోలోనూ. స్కై బ్లూ అంటే లాంగ్ అయిపోతుంది కదా, పెద్దగా ఉంది, ఫాస్ట్గా చెప్పాలి కదా. త్రీ బ్లూ బీడ్స్ తీసుకున్నాము. ఇలా ఇది పొట్ట భాగం అనమాట, పెంచుతున్నాం. ఓకే అండి. నెక్స్ట్ ఈ పైకి తీసుకొచ్చేయండి, మరలా దీన్ని ఇలా పైకి తీసుకొచ్చేయండి. ఈ ఒక్క బీడ్కి ఫోర్ బీడ్స్ యాడ్ చేద్దామండి. వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఈ వన్ బీట్ చూసారు కదా. ఇలా మరలా ఇక్కడ లూజ్ వచ్చింది కాబట్టి టైట్ లాగేసేయండి. ఇప్పుడు మీకు చూపించడానికి నేను లూజ్ లాగాను. ఈ ఒక్క బీడ్కి ఫోర్ బీడ్స్ యాడ్ చేసేసాం. నెక్స్ట్ మరలా ఇక్కడికి తీసుకొచ్చేయండి వైర్ని. ఈ ఫోర్ బీడ్స్లో నుంచి ఇలా ఇలా కిందకి ఇంకా టూ బీడ్స్ ఉన్నాయి కదండి స్టార్టింగ్లో, ఇలా టైట్గా లాగేసేయండి. ఇక్కడ ఇంకొక స్కై బ్లూ వైట్ ఉంటుంది, ఈ రెండిట్లోకి నుంచి కూడా బయటకు వచ్చేయండి. ఇలా వచ్చేసి ఇక్కడ టైట్గా లాగేసేయండి. మరలా ఇక్కడ వైట్ బీడ్ ఉంది కదా, స్టార్టింగ్ ఈ వైట్ బీడ్లో నుంచి పైకి తీసుకొచ్చేయండి. మనకిక్కడ one two three four four beads ఉంటాయి. Two white beads, two sky blue ఉంటాయి. ఫోర్ అయ్యాయి. ఇంకా వన్ బీడ్ యాడ్ చేయాలి. వైట్ బీడ్ తీసేసుకోండి. వన్ బీడ్ యాడ్ చేయడానికి ఈ స్కై బ్లూలో నుంచి ఈ స్కై బ్లూ బీడ్లో నుంచి బయటకు వచ్చేసి ఇలా ఇంకో స్కై బ్లూ ఉంది కదండి, దానిలో నుంచి కూడా బయటకు వచ్చేసి ఈ వైట్ బీడ్ ఉంది కదా, ఈ వైట్ బీడ్లో నుంచి కూడా వైరుని తీసుకొచ్చేయండి. ఇలా పైకి కింద బీడ్లో నుంచి వైట్లో నుంచి ఇంకొక వైట్ బీడ్ మనం యాడ్ చేయాలి ఇక్కడ. ఇలా చూసారు కదా, ఇక్కడ
వెనక్కి వచ్చి యాడ్ చేస్తున్నాం.
ఇలా ఖాళీ ఉంది కదా, ఈ ఖాళీని పూర్తి చేసాం. నేను ముందే పూర్తి చేయటం చెప్పాను అనుకోండి మీకు అర్థం కాదు. ఈ వైట్ బీడ్లో నుంచి నీడిల్ని ఇలా పైకి తీసుకొచ్చేద్దాం. ఇక్కడ ఈ ఫైవ్ బీడ్స్కి ఈ బీడు యాడ్ చేసిన కారణం ఏంటంటే అండి, ఇలా వంపు తిరుగుతుంది కదా, ఇక్కడ ఖాళీగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఈ బీడ్ వేసాం. ఇప్పుడైతే మీకు క్లియర్గా అర్థమవుతుంది, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతారని మళ్ళీ వెనక్కి వచ్చి ఈ బీడ్లో నుంచి వెనక్కి వచ్చేసి ఈ బీడ్ యాడ్ చేసాం. ఓకే అండి, ఇంకా కొంచెం ఖాళీ ఉంది కదండి, ఈ టూ బీడ్స్కి మనం వేసేయాలి. వేసేద్దాం. ఇంకా పైకి వచ్చేయండి, ఈ మధ్య బీడ్లో నుంచి ఇలా పైకి వచ్చేయండి. ఇక్కడ వైర్ ఉంది, టూ వైట్ బీడ్స్ మధ్య వైర్ ఉంది. టూ వైట్ బీడ్స్ తీసుకోండి. మరలా ఈ స్కై బ్లూ బీడ్లో నుంచి ఇలా బయటకు వచ్చేసి సెకండ్ వైట్ బీడ్ ఉంది చూసారా, దానిలో కూడా తీసుకొచ్చేయండి నీడిల్ని. మరలా నిలబడ్డ ఉన్న స్కై బ్లూ బీడ్ ఉంది కదండి సైడ్న, ఈ బీడ్లో కూడా తీసుకొచ్చేయండి. ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి, వన్ వైట్ బీడ్ యాడ్ చేయాలి. ఇలా ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది మనకి. పైకి తీసుకొచ్చేద్దామండి నీడిల్ని. ఇలా వైట్ బీడ్లో నుంచి పైకి, లూజు లేకుండా ప్రతి స్టెప్ చూసుకోండి. ఇలా ఇక్కడ వరకు ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఒక్కసారి ఈ స్టెప్ అయిపోయిన తర్వాత పైకి ఎన్ని బీడ్స్ వచ్చాయో చూద్దాం. ఇది అడుగు భాగం, అడుగు భాగం ఇలా రావాలండి. చూడండి, వన్ టూ త్రీ ఫోర్ ఇక్కడ వరకు ఒక ఫోర్ బీట్ మెదడల్లే వచ్చేసింది. మరలా ఇక్కడ కూడా చూడండి, ఈ బీడ్ని కలుపుకుందాము. వన్ టూ త్రీ ఫోర్ ఇలా రావాలి మీకు. పైకి టూ బీడ్స్ యాడ్ అవ్వాలి. ముందుకు చూపిస్తాను చూడండి, డిజైన్ ఇలా రావాలి. బీడ్స్ కౌంట్ చేద్దామండి. టూ బీడ్స్ తీసేసి white beads sky blue count చేద్దాము. One two three four five six seven eight beads sky blue రావాలి, టూ వైట్ బీడ్స్ రావాలి. ఇలా వస్తేనే మీరు కరెక్ట్గా వేసినట్టు. ఇక్కడ మనం డైనోసార్కి బాడీ పార్ట్ వేసేస్తున్నాం. ఇక్కడ ఉన్న నెక్ భాగం అయిపోయింది, ఇక్కడ బాడీ పార్ట్ ఒక్కసారి మనం లావు తీసుకురాలేం కదా, అందుకని కొంచెం కొంచెం లావు తీసుకురావటానికి ఫోర్ బీట్ మెథడు, ఫైవ్ బీట్ మెథడు ఇలా ఉపయోగించామన్నమాట. ఓకే అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ స్టెప్. ఇక్కడ ఫైవ్ బీట్ మెథడ్ వచ్చేసింది మొత్తం, ఇక్కడ ఇక్కడ మాత్రం ఫోర్ బీట్ మెథడ్ ఉపయోగించాం. ఇదిగోండి ఇలా.
ఓకేనా? నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదామండి. ఇంకా ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది, నెక్స్ట్కి వెళ్ళిపోదాము. ఈ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసేయండి. వైట్ బీడ్స్ ఇప్పుడు లెఫ్ట్ ఉందండి నా వైర్ అనేది, వైర్ నాకు లెఫ్ట్ ఉంది, ఇది గ్రహించండి. ఇందాక రైట్ ఉంది, ఇప్పుడు లెఫ్ట్ ఉంది. ప్రతి స్టెప్ మీరు గ్రహించాలి. ఇది ఉంది కాబట్టి two white beads, one sky blue. ఇలా ఈ ఒక్క బీడు మాత్రమే బేస్. ఈ వైట్ బీడ్కి మనం త్రీ బీడ్స్ యాడ్ చేసాం. ఈ లూజు తర్వాత కవర్ అయిపోద్దిలేండి మనకి. ఇలా ఉంది కదా, ఒక్కసారి లాగేస్తే మొత్తం కవర్ అయిపోతుంది. ఇలా ఈ ఒక్క వైట్ బీడ్కి త్రీ బీడ్స్ యాడ్ చేసామన్నమాట. Two white beads, sky blue. Okay అండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి పైకి తీసుకొచ్చేసేయండి. రైట్ నుంచి వెళ్ళిపోదాము. ఈ వైట్ బీడ్లో నుంచి మరలా ఈ వైట్ బీడ్లో నుంచి ఈ స్కై బ్లూ బీడ్లోకి తీసుకొచ్చేసేయండి. ఇలా వైర్ అనేది ఇక్కడ ఉంది. నెక్స్ట్ స్కై బ్లూ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాము. పక్కనే ఉంది చూసారా, దానిలోకి ఇలా ఇక్కడ టూ స్కై బ్లూ యాడ్ చేయాలి. వన్ టూ ఉన్నాయి, టూ స్కై బ్లూ యాడ్ చేయాలి. One two, two plus two four. ఇలా ఓకే అండి. ఇది ఇలా నెక్స్ట్ ఇక్కడ ఈ బీడ్లో నుంచి ఈ బీడ్లోకి టూ బీడ్స్లోకి తీసుకెళ్దాం. వన్ టూ ఇలా ఇక్కడ వన్ టూ త్రీ బేస్ అవుతాయండి. One two three, three beads add చేయాలి. స్కై బ్లూ తీసుకోండి, త్రీ బీడ్స్, టూ త్రీ. ఇలా ఈ బీడ్లో నుంచి చూసారు కదా, ఈ బీడ్లో నుంచి స్కై బ్లూ ఉంది కదా, దానిలో నుంచి ఇలా మళ్ళీ తిప్పుతున్నాను. ఇటుకి కన్వీనియంట్గా తిప్పుకుంటామేనండి. ఈ బీడ్లో నుంచి బయటకు వచ్చేయండి. మరలా ఇక్కడ మరలా టూ బీడ్స్ బేస్ చేసుకోండి. One two one two three అవుతాయి. ఇంకా త్రీ బీడ్స్ యాడ్ చేసేయాలి. సిక్స్ బీట్ మెథడ్ అనమాట ఇప్పుడు మనం వేస్తుంది. సిక్స్ బీడ్స్ అయితే రావాలి. ఇలా ఓకే అండి. ఈ పైకి తీసుకొచ్చేసేయండి నీడిల్ని. ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ పైకి తీసుకొచ్చేసి ఇలా ఇక్కడికి నీడిల్ తీసుకొచ్చేయండి. ఇలా తీసుకొచ్చేసి ఈ డిజైన్ అనేది ఇక్కడ కూడా మనకు రావాలి. ఇది సిక్స్ బీట్ కదా, ఈ మధ్యన టూ బీడ్స్ యాడ్ చేయాలి. పింక్ వన్ టూ, ఈ మధ్య బీడ్కి అటు త్రీ బీడ్స్ ఇటు త్రీ బీడ్స్ వచ్చేట్టు మనం ఎక్కించేయాలి. చూసారు కదా, ఇలా మధ్యకు ఇటు బీడ్స్, ఇటు త్రీ వచ్చాయి, ఇటు త్రీ వచ్చాయి. నెక్స్ట్ మరలా టూ బీడ్స్ తీసుకోండి, బేస్ ఇలా. ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి, త్రీ స్కై బ్లూ యాడ్ చేయాలి. Three plus three six. Next two బీడ్స్లోంచి బయటకు వచ్చేద్దాము. ఇలా మరలా టూ బీడ్స్ ఉంటాయి, one sky blue one white ఉంటుంది. వన్ స్కై బ్లూలోకి తీసుకెళ్దాం. ఇక్కడ వన్ టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ తీసుకోవాలి. ఇలా. నెక్స్ట్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాం. లాస్ట్ బీడ్ అనమాట ఇది. ఈ బీడ్లోకి కూడా తీసుకొచ్చేయండి, పైన ఉన్నది కలపాలి కాబట్టి ఇలా కూడా తీసుకొచ్చేయాలి. ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి, వన్ వైట్ బీడ్ యాడ్ చేయాలి.
ఒక్కసారి చూసేయండి. పైకి తీసుకొచ్చేద్దామండి నీడిల్ని, ముందు లూజ్ వచ్చేస్తుంది లేకపోతే. ఇలా పైకి తీసుకొచ్చేద్దాం. తీసుకొచ్చేసి ఇక్కడ ఇలా పెట్టేద్దాం. ఒక్కసారి చూసేయండి. స్టార్టింగు ఇక్కడ నుంచి చెప్తున్నాను. ఇక్కడ ఫోర్ బీట్ మెథడ్ ఉపయోగించాం. ఇక్కడ four, one two three, three ఓనో six beat flowers వస్తాయి ఈ స్టెప్లో. వన్ టూ త్రీ, మరలా టూ బీట్ మెథడ్ ఉపయోగించాం, టూ బీట్. ఓకేనా? మొత్తం ఫోర్ ఓనో టూ బీట్స్ మెథడ్స్ వస్తాయి, త్రీ ఓనో సిక్స్ బీట్ ఫ్లవర్స్ వస్తాయి. ఇదండి ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. పొట్ట చూసారా, ఇంకొంచెం ఈ స్టెప్ వేసిన తర్వాత కొంచెం పెరిగిందనమాట, పెద్ద సైజ్ చేసాం. ఒక్కసారి చేయలేం కాబట్టండి ఇలా కొంచెం కొంచెం చేసుకుంటూ రావాలన్నమాట. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాం, హాఫ్కి వచ్చాం. ఓకేనా? ఇక్కడ వరకు. నెక్స్ట్ ఈ స్టెప్కి వెళ్ళిపోదాము. నెక్స్ట్ స్టెప్, ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. ఒక్కసారి కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసేయండి ఎన్ని బీట్స్ వచ్చాయో. టూ వైట్ బీట్స్ వచ్చాయి. One two three four five six seven eight, ఎయిట్లోనూ sky blue వచ్చాయి. Total two plus eight ten, ten beads అయితే రావాలి. ఇలా వస్తేనే మీరు కరెక్ట్గా వేసినట్టు. ఓకేనా? ఇదిగోండి ఇలా అడుగు భాగం ఇది, పై భాగం ఇది. ఓకే అండి, నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము. నెక్స్ట్ స్టెప్ స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ టూ వైట్ బీడ్స్ ఉన్నాయి కదా, ఈ రెండింటి మధ్య ఉంది వైర్ అనేది నాకు. ఇక్కడ వన్ బీడ్ వైట్ తీసుకుందాము, ఇలా యాడ్ చేయండి. రైట్ ఉంది వైర్ నాకు. First two white beads, one sky blue ఇలా యాడ్ చేసేయండి. ఇలా ఎక్కించేసుకుని ఈ ఒక్క బీడ్కి త్రీ బీడ్స్ యాడ్ చేయాలి ఈ వైట్ బీడ్కి. నెక్స్ట్ సెకండ్ వైట్ బీడ్కి వెళ్ళిపోదామండి. నీడిల్ తీసుకెళ్ళిపోదాము. ఇక్కడ one sky blue, one white, ఇలా ఈ టూ బీడ్స్లోంచి బయటకు వచ్చేద్దాం. ఇలా రావాలి మీకు. టూ వైట్ బీడ్స్కి వేసేసాం. ఇంకా ఇప్పుడు మనకి one two three four five six seven eight beads ఉన్నాయి. స్కై బ్లూ బీడ్స్ ఎయిట్ ఉన్నాయి. ఇంకా టూ బీడ్స్ తీసేసుకోండి. ఇప్పుడు బేస్ చూసారు కదా, టూ బీడ్స్ బేస్. ఇప్పుడు మనకి ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి. టూ బీడ్స్ యాడ్ చేయాలి.
తగ్గిస్తున్నాం, పొట్ట భాగం అనేది ఇంకా తగ్గించుతున్నాం. ఇక్కడ పెంచాము, ఇక్కడ తగ్గించుతున్నాం, అందుకని ఫైవ్ బీట్ ఉపయోగించాం. మరలా టూ బీడ్స్ తీసుకోవాలి. ఇలా టూ బీడ్స్, ఇక్కడ one two three, three beads ఉన్నాయి. ఇక్కడ టూ బీడ్స్ యాడ్ చేయాలి. ఇక్కడ పింక్ డిజైన్ వచ్చింది కదా, ఫస్ట్ పింక్ తీసుకుందాము, డిజైన్ కూడా వేద్దాము. తర్వాత స్కై బ్లూ తీసుకుందాము. ఈ టూ బీడ్స్ వేసేస్తే సరిపోద్ది. ఇలా నెక్స్ట్ ఈ టూ బీడ్స్లోంచి బయటకు వచ్చేద్దాము. నెక్స్ట్ ఇంకో టూ బీడ్స్ తీసుకుందామండి. వన్ టూ, ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి. Two sky blue beads add చేసేటివేనండి. ఇలా ఈ పింక్ బీడ్లో నుంచి ఇలా బయటకు వచ్చేసి టూ బీ స్కై బ్లూ బీడ్లో నుంచి కూడా బయటకు వచ్చేసేయాలి. నెక్స్ట్ ఇంకా టూ బీడ్స్ ఉంటాయండి బేస్, వీటిల్లో నుంచి కూడా సూదిని తీసుకొచ్చేద్దాము. నెక్స్ట్ నిలబడింది చూసారా, స్కై బ్లూ బీడు ఫోర్ బీడ్లో ఉంది, దీనిలో నుంచి కూడా పైకి వచ్చేద్దాము. ఇక్కడ one two three four, one bead sky blue add చేయడమే. ఫోర్ ప్లస్ వన్ ఫైవ్. ఇలా ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. ఈ స్టెప్ అంతా మనం ఫైవ్ బీట్ మెథడ్ ఉపయోగించాం. కొంచెం చిన్నదైపోయింది, మధ్యలోనూ కొంచెం పొట్ట భాగం పెద్ద చేసేసాము, ఇంకొంచెం చిన్నది చేసుకుంటూ తోక భాగానికి వెళ్తామన్నమాట. ఓకేనా? ఇంక ఇదండి ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ స్టెప్ అంతా ఫైవ్ బీట్ వేసేసాం కదా, ఇదిగోండి టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇలా ఓకేనండి. ఇదిగోండి ఇలా రావాలి మీకు ఎదురుకి. చూడండి కింద టూ వైట్ బీడ్స్ వచ్చాయి, తర్వాత one two three four sky blue beads వచ్చాయి. Two plus four six beads రావాలి. One two three four five six, six beads వస్తాయి కానీ మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఓకే అండి, ఇంకా ఇక్కడ వైర్ పెట్టేసి ఆపేద్దామండి. ఇంకా ఈ వీడియో part two ఇంకా ఆపేసి నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం ముందుకు వెళ్దాము. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చేసామండి మనం. ఇదిగోండి.
One two three four five six seven eight, one two three four five six seven eight ఇక్కడ వరకు వచ్చామండి మనం. ఇంకా ఈ భాగం ఉంది. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఈ తోక భాగము, డైనోసార్కి కాళ్ళు ఎలా వేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఈ వీడియో ఇంతటితో ఇంకా ఆపేస్తాను. మరలా నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోదాము. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇచ్చేసేయండి అబ్బా. మీకు నచ్చితే డైనోసార్ లైక్ ఇచ్చేయండి. మీకు చాలా తేలికైన పద్ధతి అండి ఇది. వీడియోని స్కిప్ చేయకుండా అల్లుకోండి అబ్బా, అర్థం కాదంటూ ఉండదు. మీరు వీడియోని మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. చేయకుండా ఉంటే మాత్రం చక్కగా అల్లుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో నెక్ పార్ట్, చాలా బాగుంది అసలు. ఇలా సన్నగా వచ్చింది, మరలా బాడీ పార్ట్ లావు వచ్చింది, మరలా తగ్గుతూ వెనక్కి వెళుతుంది. బీడ్ వర్క్ చూడండి ఎంత వర్క్ నేర్చుకుని ఉంటే ఇలాంటివి ఎన్నో రకాలు అల్లుకోవచ్చండి, చేతి కళ. ఓకే అండి, ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో ఎంతటితో ముగించేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మరలా మీ ముందుకు వచ్చేస్తాను. ఈ లోపల మీరు మన ఛానల్ని క్లోజ్ చేసేటప్పుడు చూసారు కదా, ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా. ఇలా థమ్స్అప్ ఉంటుంది, లైక్ ఇచ్చేసేయండి. మేము అల్లుకున్నాము అని కామెంట్ చేసేయండి. ఈ రెండు మీరు చేసేయండి. నెక్స్ట్ వీడియోకి నేను ప్రిపేర్ అయిపోతాను మరలా. ఓకే అండి, ఈ వీడియో ఎంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మరలా మీ ముందుకు వచ్చేస్తాను. అంతమటికి సెలవు, నమస్తే.